నాగమల్లేశ్వరరావు చనిపోవటానికి నూటికి నూరు పాళ్ళు కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏదైతే తాను తప్పుడు సర్వే రిపోర్ట్లు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళ కార్యకర్తలకి క్రియేట్ చేయటం వల్ల విపరీతంగా పందాలు కాశారు. ఈ నాగమల్లేశ్వరరావు కూడా ఇంట్లో ఉన్న పది లక్షలు ఖర్చులకు పెట్టుకున్న పది లక్షలు కూడా తీసుకొని వెళ్ళి రెండు కోట్ల రూపాయలు పందెం కట్టాడు. చాలా మందిని ఎంకరేజ్ చేశాడు, మీరు కూడా పందాలు కట్టండి, లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, ఒక్కసారిగా లక్షాధికారి కావచ్చు అనేటువంటి దాని మీద పందాలు కాసి దానివల్ల అప్పుల వాళ్ళు అడుగుతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆత్మహత్య చేసుకుంటే దానికి ఎవరు బాధ్యులు? కౌంటింగ్ ముందు రోజు ఆయనే వాళ్ళు వేయించుకున్న సిఐఏ ఉన్నాడు ఆ రోజు కూడా, ఎలక్షన్ రోజు కూడా ఆయన చేసినటువంటి అరాచకానికి సిఐఏ దగ్గరుండి సపోర్ట్ చేశాడు. ఆయనే సిఐకి ఫోన్ చేసి కౌంటింగ్ రోజు ఊళ్ళో గొడవలు జరుగుతాయి, మీరు యాక్షన్ తీసుకోమంటే సిఐ ఇరు పార్టీల్ని, తెలుగుదేశం వాళ్ళని కొంతమందిని, వైసీపీ నుంచి కొంతమందిని తీసుకొచ్చి కౌంటింగ్ రోజంతా స్టేషన్లో కూర్చోబెడితే తెల్లారి తెలుగుదేశం పార్టీ పెద్దలు, వైసీపీ తరపున నాగమల్లేశ్వరరావు తండ్రి ఇద్దరు, అందరు రెండు పార్టీల పెద్దలు వెళ్ళి బైండ్ ఓవర్ చేసుకొని రెండు పార్టీల పెద్దలు ఇద్దరిని స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈ అప్పుల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, నువ్వు గుంటూరు వెళ్ళిపోమని చెప్పేసి తన సొంత తండ్రే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కారు ఎక్కించి గుంటూరు పంపించారు. అవమానపరచడం వల్ల తన అప్పులు పాలై జగన్మోహన్ రెడ్డిని నమ్మి పూర్తిగా అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్నాడు. నీ వల్ల ఎంతో మంది వైసీపీ కార్యకర్తలు సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. నువ్వు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆలోచించుకొని తన పర్యటనని విరమించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా నేను ఆయనకు సలహా ఇస్తున్నా. ఎందుకంటే చనిపోయింది నీ వల్లే కాబట్టి.